YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయిలో జనాలలోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తిరగనీయకుండా రిస్ట్రిక్ట్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కోర్స్ ఆ ప్రయత్నాలు ఎప్పటికీ సఫలం కాలేవన్న సంగతి బహుశా ఆ ప్రయత్నాలు చేసే వాళ్ళకు తెలుసునో లేదో కానీ 15 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ సైకిల్ని గమనిస్తే ఎవరికైనా అర్థమవుతుంది వీళ్ళ ప్రయత్నాలు ఎప్పటికీ సఫలం కాలేవు అని. బట్ తనను జనాల్లోకి రానికుండా రిస్ట్రిక్ట్ చేయడం కోసం పోలీసులను తక్కువ పెట్టడము, పోలీసులు రానికుండా చేయడము, రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. తాజాగా ఆయన పొదిలి వెళ్ళినప్పుడు ఏకంగా కొందరు నిరసన అనే ముసుగులో రాళ్ళు చెప్పులు జగన్ కాన్వాయ్ మీద ఇసిరేసి నల్ల బెలూన్లు పట్టుకొని జగన్ గారికి దగ్గరగా వెళ్ళే ప్రయత్నం కూడా చేశారు. పోలీసుల వాళ్ళు, వ్యవస్థల వాళ్ళవి, ప్రభుత్వం వాళ్ళది. అండ్ మోరోవర్ ఎవరూ కూడా నిజాయితీగా పనిచేయడం లేదు కాబట్టి ఎంత దగ్గరికైనా వెళ్ళగలుగుతారేమో జగన్ దగ్గరికి, వీళ్ళు ఎంత దగ్గరికైనా వెళ్ళగలుగుతారేమో. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కూడా మీడియాతో మాట్లాడుతూ అన్నారు, ఆ అరాచక శక్తులు జగన్ కాన్వాయ్ దగ్గర వరకు ఎలా రాగలిగారు, ఒక మాజీ ముఖ్యమంత్రి కాన్వాయ్ వరకు ఆ Z+ security ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి ఎలా రాగలిగారు, ఎవరి ఆధ్వర్యంలో జరిగింది ఇది, దాని మీద విచారణ జరగాలి, ఈ అరాచక శక్తులను అక్కడి వరకు తీసుకొచ్చింది ఎవరు అని ఆ జిల్లా నాయకులు కూడా జగన్ గారి భద్రతలో పోలీస్ వైఫల్యం, భద్రతా వైఫల్యాల మీద దాదాపు జిల్లాకు సంబంధించిన అందరి నాయకులు కూడా వ్యాఖ్యలు చేశారు. మరొక వైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా, వాళ్ళ పత్రికలు, వాళ్ళ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు వెళ్ళి నిరసన వ్యక్తం చేసేసరికి జగన్ గారు ఉలిక్కిపడ్డారు అని, జగన్ గారు భయపడ్డారు అని, ఇంకొకసారి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటో లేకుంటే మహిళలతో ఇంకొకరితోటో అదే భయపడింది ఎవరంటే వీళ్ళకి వీళ్ళ స్క్రిప్ట్లు కదా. సో మరొకసారి జగన్ వీళ్ళ జోలికి రావాలంటే భయపడాలని ఏది బుద్ధి పెడితే అది మాట్లాడుతూ పోతున్నారు. మొత్తం మీద వాళ్ళ జనాల్లోకి పంపిద్దామనుకున్నటువంటి కాంటెక్స్ట్ ఏంటి, వ్యూ ఏంటి అని అంటే, కన్వే చేద్దాం అనుకుంటున్నటువంటి మెసేజ్ ఏంటి అంటే, వాళ్ళు జగన్ ఏదో భయపడ్డాడు వీళ్ళు వెళ్ళి నిరసన వ్యక్తం చేయగానే, జగన్ ఏదో ఉలిక్కిపడ్డాడు అని చెప్పేదాన్ని ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ లైఫ్ సైకిల్ చూసిన వాళ్ళు ఇటువంటి ఉడత ఊపలకు జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు అని చెప్పి ఎవరైనా అనుకుంటే వాళ్ళ రాజకీయ అజ్ఞానానికి, వాళ్ళ అమాయకత్వానికి మనం రెస్ట్ ఇన్ పీస్, వాళ్ళకు చేతులు ఎత్తి దండం పెట్టి వాళ్ళని తూర్పు వైపు దిక్కి తిరిగి దండం పెట్టుకోమని చెప్పడమే. ఇటువంటి చేష్టలు, ఇటువంటి పిల్లబిత్తిరి చేష్టలు జగన్ను భయపడతాయా? ఇటువంటి పిల్లబిత్తిరి చేష్టలు జగన్ జనంలోకి రానికుండా ఆపగలుగుతాయా? వీళ్ళ ప్రచారం ఈరోజు కొన్ని పత్రికల్లో కూడా, ఇంక సోషల్ మీడియాలో, సో that అలాంటి ప్రచారం ద్వారా వీళ్ళకి కలిగే మానసిక సంతృప్తి ఏందో నాకైతే తెలియదు, కానీ అదొక తుత్తి అంటారు కదా, అదొక తుత్తి, అదొక తుత్తి. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంయమనంతో లేకుండా వాళ్ళు కనుక ఇటువంటి చేష్టలకే దిగి ఉండింటే అక్కడ వేల మంది ఉన్నప్పుడు వీళ్ళు కావాలని రెచ్చగొట్టినా కూడా వాళ్ళు సంయమనంతోనే ఉన్నారు వైసీపీ శ్రేణులు. లేకుంటే అక్కడ అటువంటి దగ్గర పరిస్థితి ఎట్లుంటుంది? సంయమనంతోనే ఉన్నారు. బహుశా పాలకపక్షమో లేకుంటే మరెవరైనా కూడా జగన్ పర్యటనలో ఏమైనా కనుక శాంతి భద్రతల సమస్య ఎక్కడైనా వస్తే సో that దాన్ని బేస్ చేసుకొని జగన్ పర్యటనలు ఏమైనా కనుక రిస్ట్రిక్ట్ చేయొచ్చు అని చెప్పి భావిస్తున్నారేమో, ఇక మనకు తెలియదు. మరి ఈ ప్రచారాన్ని వాళ్ళు ఎక్కువగా జనంలోకి తీసుకువెళ్ళడం వెనక వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు?